Hello friends, welcome to D N R Academy. రీసెంట్గా మనకి appsc group two mains జరిగి ట్వంటీ డేస్ అవుతున్నా సరే ఆస్పిరెంట్స్లో ఇంకో రకమైన కట్ ఆఫ్ ఫియర్ అనేది ఉంది మనకి ఆస్పిరెంట్స్లో. సో కట్ ఆఫ్ ప్రెసెంట్ ఎంత ఉంటుంది? వన్ ఎయిటీ వన్ నైంటీ వచ్చే వాళ్ళు కూడా ఇంకా చాలా మంది cut off two hundred plus అంటున్నారు. అసలు మనం రేస్లో ఉంటామా లేదా అని చెప్పి చాలా మంది ఇప్పటికీ డౌట్ పడుతున్నారు, ఇంకా సందేహపడుతున్నారు. What ever notification అనేది ఫర్దర్ రిజల్ట్ ఎవరు ఏదేమైనా కానివ్వండి, బట్ ఎగ్జామ్ పెర్ఫార్మెన్స్ అనేది కట్ ఆఫ్ని బేస్ చేసుకుని ఉంటుంది కాబట్టి సో ఇప్పటికీ కట్ ఆఫ్ అనేది టూ హండ్రెడ్ ప్లస్ అని చాలా మంది ఒక రకమైన డైలమాలో ఉన్నారు. సో ఈ వీడియోలో మనం ఏంటంటే ఒకసారి క్లియర్ అనాలిసిస్ చూద్దాం. appsc group two మనకి టోటల్ నైన్ హండ్రెడ్ పోస్టులు, అంటే వన్ is two తీసుకుంటే ఎయిటీన్ హండ్రెడ్ మెంబర్స్ అనేవారు సిపిటి క్వాలిఫై అవుతారు. సో ఇది ఏంటంటే exemption of court cases, just మనం ఒక జనరలైజ్డ్ అనాలిసిస్ గానే వెళ్దాం దీనికోసం. కోర్ట్ కేసెస్, ఏపీపీఎస్సీ డెసిషన్స్ ఇట్లాంటివన్నీ నెక్స్ట్ పెర్ఫార్మెన్స్ కోసం మనం మాట్లాడదాం. సో అరౌండ్ రీసెంట్గా ఏంటంటే ఇక్కడ నేను మెన్షన్ చేశాను టీజీపీఎస్సి అని చెప్పి. TGPSC group two mains రీసెంట్గా జరిగింది. ఒకసారి మనం దాని యొక్క చిన్న సిమ్టమ్స్ అయితే తీసుకుందాం. టీజీపీఎస్సి చిన్న చిన్న జనరలైజ్డ్ అనాలిసిస్ కానివ్వండి, అక్కడ టాపర్ వెంకట రఘువీర్ రెడ్డి సంథింగ్ ఆయనకి ఫోర్ ఫార్టీ సెవెన్ వచ్చింది అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ టీజీపీఎస్సిలో. సో ఇదేంటంటే point seventy four percent of total marks ఇది. సో ఇదే ప్రిన్సిపల్ని మన ఏపీపీఎస్సికి అప్లై చేద్దాం. త్రీ హండ్రెడ్కి ఎంత రావచ్చు on an average be around two twenty five two twenty five marks అయితే టాపర్కి రావాల్సిన ఒక అంచనా, అంటే జనరలైజ్డ్గా ఒక అంచనా. బట్ here ఏంటంటే నో నెగిటివ్ మార్క్స్, బట్ ఇక్కడ మనకి నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి. ఓకే, నెగిటివ్ మార్క్స్ లేకుండానే ఆయనకి ఫోర్ ఫార్టీ సెవెన్ వచ్చింది. విత్ నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి మనకి టాపర్ అనేవాడు two thirty to two forty మధ్యలోనే ఉంటాడు. Listen one thing, group two mains అనేది పేపర్ అనేది is not easy. Paper అయితే అంత ఈజీ లేదు, బట్ it is different. అంటే ఎలా అంటే చూసిన ప్రతి ఒక్కరు కూడా పేపర్ని ఈజీగా ప్రతి క్వశ్చన్ని వాళ్ళు చదవగలరు, ప్రతి క్వశ్చన్ చదవగలరు, ప్లస్ అర్థం చేసుకోగలరు. ప్రతి క్వశ్చన్ని కూడా ప్రతి క్వశ్చన్ చదవగలరు, దాంతోపాటు అర్థం చేసుకోగలరు. సో మనం ఏం చదవకుండా వెళ్ళినా సరే జనరలైజ్డ్గా మనం ఉన్న బేసిక్ నాలెడ్జ్తో మనం పేపర్ని అటెంప్ట్ చేయొచ్చు. బట్ టాపర్ అండ్ మా జాబ్ వచ్చేంత వరకు అయితే మనం చెప్పలేం, కానీ పేపర్ అయితే మనం చదవచ్చు, అర్థం చేసుకోవచ్చు, అటెంప్ట్ చేయొచ్చు. అంటే యూపీఎస్సీ లాగా మనకి వన్ టూ త్రీ ఫోర్ ఇట్లా పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ కాకుండా సింపుల్గా ఏబిసిలో ఒక షార్ట్ ఆన్సర్స్ మనకి ఇవ్వడం జరిగింది ఆబ్జెక్టివ్లో. సో పేపర్ అయితే ఈజీ కాదు, but it is different.
సో నేను ఇంతవరకు వీడియో కట్ ఆఫ్ చేయలేదు, బట్ ఎనీవే నేను గ్రూప్లో అయితే చెప్పడం జరిగింది, WhatsApp గ్రూప్లో. అప్పుడైతే నేను around one sixty five plus అంది కట్ ఆఫ్గా ఉంటుంది అని చెప్పాను. ఒక చాలా అవుతుంది, I mean mains result వచ్చిన ఒక టూ త్రీ డేస్ తర్వాత చాలా మంది ఏంటంటే one ninety two hundred cut off, general cut off ఏంటంటే టూ హండ్రెడ్ టు టెన్ ఇట్లా చెప్పారు. బట్ ఎనీవే I predict, ఇది మన పర్సనల్ ఒపీనియనే, కమిషన్ ఇష్టం ఎంత కట్ ఆఫ్ డిసైడ్ చేయాలని చెప్పి. సో నేను one fifty sixty five general cut off. So after రివైజ్కి వచ్చినాక around one seventy to one seventy three ఇట్లా నేను ఈ కట్ ఆఫ్ అయితే చెప్పడం జరిగింది, జరగచ్చు అని చెప్పి. సో ఎవరు కూడా కొంతమంది నాకు డౌట్స్ అడుగుతున్నారు. కొంతమంది ఏంటంటే మాకు వన్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చింది సార్, ఉమెన్ ఛాన్స్ ఉంటుందా రిజర్వేషన్ సమ్ బీసీడీ బీసీడీ చెప్పినట్టున్నారు, ఛాన్స్ ఉంటుందా అన్నారు. సో మనకి కొన్ని క్రైటీరియాస్ తీసుకుందాం. ఎవరెవరు సపోజ్ ఒక పర్సన్ ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, సంథింగ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో ఉన్నారు. వాళ్ళకి ఈ గ్రూప్ టూలో ఇటువంటి ఇబ్బందుల రీత్యా వాళ్ళు సరిగ్గా పెర్ఫామ్ చేయలేకపోతే వాళ్ళు నాన్ ఎగ్జిక్యూటివ్ వచ్చిన వాళ్ళు జాయిన్ అవ్వరు. ఓకే, ఈ గ్రూప్ టూ ఇంకొక స్పెషల్ అంటే మేజర్గా మనకి జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ అనేవారు దీనిలో ఎగ్జామ్ అయితే రాశారు. వాళ్ళలో కూడా చాలా వరకు నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో మేబీ స్టేట్ లెవెల్ సెక్రటరియట్లో వచ్చినా సరే వాళ్ళు జాయిన్ అవ్వకపోవచ్చు కొంతమంది. అవి మీ ఎవరు ఎవరు పర్సనల్ ఒపీనియన్ వాళ్ళది, జస్ట్ చెప్తే. ఎందుకనంటే local job around thirty five to forty K మధ్యలో శాలరీ వస్తుంది, I mean gross salary, net కాదు. సో ఇంట్లో ఉండొచ్చు, పేరెంట్స్ దగ్గర ఉండొచ్చు. సో వాళ్ళ యొక్క సర్కమ్స్టాన్సెస్ బేస్ చేసుకొని వాళ్ళు జాయిన్ అవ్వకపోవచ్చు. మేబీ కొందరు ఉండొచ్చు జాయిన్ అవ్వచ్చు అని ఎగ్జిక్యూటివ్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ చూసుకుని ఎట్లాంటి హోప్తో కొంతమంది ఉండొచ్చు. సో ఇంకా కొంతమంది మెయిన్గా టీచర్స్ తీసుకుందాం. టీచర్స్ అనేవారు కూడా సేమ్ ఆల్రెడీ వాళ్ళు ఒక మంచి సిటీలో కానీ అరౌండ్ ఎయిటీ నైంటీ కే శాలరీ తీసుకున్న వాళ్ళు కూడా ఒక లోకల్లో వాళ్ళకి ఒక మంచి అట్మాస్ఫియర్ ఉంటుంది. స్కూల్లో కానీ స్కూల్ హాలిడేస్ కోసం అందరూ తెలిసిందే, స్కూల్ ఎన్విరాన్మెంట్ కానివ్వండి, ప్రెజర్ లేని జాబ్స్, ఒక స్కూల్ ఆ సర్కమ్స్టాన్సెస్లో ఆ పీరియడ్లో మాత్రం job. So out of that అంత ప్రెజర్ ఉండదు. సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఎగ్జిక్యూటివ్ వస్తే they may happy, non executive వాళ్ళు మాక్సిమం ప్రిఫర్ చేయకపోవచ్చు. ఎందుకంటే నేను పర్సనల్గా కొంతమంది టీచర్స్తో మాట్లాడినప్పుడు నాకు ఇది చెప్పారనమాట. సో అది సో ఇట్లా వేరియస్ కైండ్ ఆఫ్ కేటగిరీస్ ఏంటంటే వాళ్ళు ఒక ఫిక్స్డ్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతారు. ఎందుకంటే దీనిలో వన్ ఫిఫ్టీ అరౌండ్ ఏంటంటే మనకి ఎక్సైజెస్ ఉన్నాయి.
దీనిలో ఏంటంటే మనకి థర్టీ ప్లస్ థర్టీ ఇయర్స్ వరకు మనకి యూనిఫామ్ ఎలిజిబిలిటీ కాబట్టి మోర్ దెన్ థర్టీ ఇయర్స్ చాలా మంది ఎలిమినేట్ అవుతారు. సో అలాంటి వాళ్ళకి మళ్ళీ ఎగ్జిక్యూటివ్ కాకుండా non executive half of the post మనకి పడిపోయినప్పుడు నాన్ ఎగ్జిక్యూటివ్ వాళ్ళకి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఏంటంటే నాన్ ఎగ్జిక్యూటివ్ వాళ్ళు జాయిన్ అయ్యారు, ఎందుకంటే ఇంత కష్టం చదివాం కాబట్టి నాన్ ఎగ్జిక్యూటివ్ వాళ్ళు ప్రిఫర్ చేయకపోవచ్చు. సో ఇట్లాంటి క్రైటీరియాస్ అన్ని కూడా మనకి ఏంటంటే కట్ ఆఫ్స్ అనేవి చాలా వరకు తగ్గే సూచనలు అయితే ఉన్నాయని చెప్తున్నాను. ఎందుకంటే తెలంగాణలో చూసిన four forty seven out of six హండ్రెడ్లో వితౌట్ నెగిటివ్ మార్క్స్ అనేవి లేనప్పుడు మనకి నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి. ఎగ్జామ్ యొక్క సిచ్యువేషన్ అందరూ ఫేస్ చేశారు, ఎలా ఉంది పరిస్థితులు అందరూ చూశారు, అంత ప్రెజర్లో కూడా రాశారు. What ever paper modern I mean మీడియంగా వచ్చింది కాబట్టి it's not easy to tough, it's a medium to tough. So వచ్చింది కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చదవడానికి ఈజీగా ఉంది కాబట్టి ఈజీ అనుకున్నారు. బట్ ఆఫ్టర్ కీ చెక్ చేసినాక సో వాళ్ళ యొక్క అనాలిసిస్ అనేది మారడం జరిగింది. సో అందుకనే కట్ ఆఫ్స్ అనే ఇప్పుడు I predict ఇప్పుడు కూడా నేను చెప్తూనే ఉంటా, ఇప్పుడు ఫైనల్కి వచ్చినాక మేబీ అరౌండ్ వన్ సెవెంటీ దగ్గర ఉండొచ్చు అని అనుకుంటున్నా. But not one ninety, two hundred, two hundred plus like that ఇట్లా కట్ ఆఫ్ ఉండు. అందరికీ టూ హండ్రెడ్ ప్లస్ వస్తే almost eighteen hundred nine hundred members అనేవి టూ హండ్రెడ్ ప్లస్ ఎగ్జామ్ ఒక సిచ్యువేషన్ అందరూ చూసాం కాబట్టి అండ్ మనకి ఈ యొక్క క్రైటీరియాస్ కూడా ఉన్నాయి కాబట్టి ఇట్లాంటివన్నీ కూడాని సో దీన్ని బట్టి మనం అంచనా వేయొచ్చు. కట్ ఆఫ్ మనకి అరౌండ్ స్కోర్ అయినా పర్లేదు. ఇన్ కేస్ వన్ చెప్పలేం, వన్ ఫిఫ్టీ వచ్చిన వాళ్ళు కూడా హౌస్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే based on their reservation reservation కూడా మనం బేస్ చేసుకుని ఉంటుంది కాబట్టి ఈ వన్ ఫిఫ్టీ అనేది జనరల్ కట్ ఆఫ్, ఇది ఓసీ కట్ ఆఫ్ ఉంటుంది. దీనితో పాటు మనకి ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ చూసుకున్న తర్వాత B C, A, B, C, D, almost D is almost open category. So ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి వన్ ఫిఫ్టీ కంటే మనకి వన్ ఫార్టీ ఫైవ్ కూడా ఛాన్స్ ఉందని అనుకుంటున్నాం. సి చూద్దాం, మీరే చెప్తారు. ఆఫ్టర్ ఏంటంటే చాలా మంది ఈ రిజల్ట్స్ ఏంటంటే ఒక ఓవర్ వ్యూలో వెళ్ళిపోయారు. ఓ నేను బాగా పేపర్ రాశాను, ఓవర్ వ్యూ బాగా పేపర్ అటెంప్ట్ చేశాను, సో నాకు ఎక్కువ మార్క్స్ వచ్చాయని చెప్పి అనుకున్నారు. ఆఫ్టర్ కీ చెక్ చేసినాక ఈ టూ టెన్ బ్యాచ్ కాస్త చాలా మంది కూడా వన్ ఫార్టీ, వన్ ఫిఫ్టీ దగ్గరగా స్ట్రక్ అయ్యారు కొంతమంది దగ్గర తీసుకున్న ఫీడ్బ్యాక్ బట్టి. సో రీసెంట్గా ఒకసారి ఒక పోల్ పెట్టడం జరిగింది ఆన్లైన్లో. ఎలా ఉంటుంది దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే గ్రూప్ టూలో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ దాటిన వాళ్ళు ఎంతమందిని పోల్ పెట్టినప్పుడు ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ మంది ఇంత దాటాయని చెప్పారు. బట్ కట్ ఆఫ్ వచ్చేసి మనకి ఫోర్ ఫార్టీ సెవెన్ దగ్గర మాత్రమే స్ట్రక్ అయింది. ఓకే, సో ఇదేంటంటే మనకి ప్రిడిక్షన్ అనేది ఒక ఓవర్ వ్యూ ప్రిడిక్షన్ తీసుకుంటారు తప్ప కీ వాళ్ళు చెక్ చేయరు అనమాట. సో అందుకనే ఎవరు కూడా కట్ ఆఫ్ చూసి భయపడద్దు. What ever present మనకి ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి.
మనకి కట్ ఆఫ్ కూడా around one sixty five to one seventy ఉంటుంది. ఎందుకంటే మనకి రీసెంట్గా టీజీపీఎస్సీ అనేది ఒక మనకి ఒక కేస్ స్టడీ టైప్లో ఉంటుంది. వాళ్ళకి అక్కడ ఉన్న టాపర్ మార్క్స్ ఇట్లాంటివన్నీ తీసుకున్నా సో మనకి కూడా ఒక ఒక జనరలైజ్డ్ ఐడియా వస్తుంది. సో దానికోసం వీడియో చేయటండి. So thank you all for watching this video. Thank you.